సార్, నేను కొంత సమయం క్రితం నుండి అటాచ్ అయ్యాను. శ్యామ్ మేడం గారు వల్ల ఇటీవల నాకు మీ గురించి వినడం మెల్లమెల్లగా మొదలుపెట్టాను. నాకు చాలా నచ్చింది. నేను కొన్ని పుస్తకాలు చదివాను. మొదటగా వేదాంతో మొదలుపెట్టాను. ప్రారంభంలో చాలా డిఫికల్ట్గా అనిపించింది. కొద్ది కొద్దిగా చదివాను. అర్థం కాకపోతే వాటి అర్థం ఏమిటని వారిని అడిగేదాన్ని. ఇంకా మీ పుస్తకం అది పర్వర్ష్ చదివాను. అది చాలా నచ్చింది. గీతాసారం చదివాను. దాని గురించి తప్పకుండా చెప్తాను. నేను చిన్నప్పటి నుండి దీన్ని చదువుతున్నాను. నేను యూపీ ఆగ్రా నుండి వచ్చాను. చిన్నప్పటి నుండి అమ్మమ్మతో పాటు చదువుతున్నాను. కానీ ఇప్పుడు నేను మీ పుస్తకం చదివిన తర్వాత నేను చిన్నప్పటి నుండి చదువుతున్న దానికి పూర్తిగా భిన్నంగా ఉందని అర్థమైంది. చాలా సంతోషంగా ఉంది. ప్రత్యేకించి మరియు కొన్ని మార్పులు రావడానికి మెల్లమెల్లగా మొదలు పెడుతున్నాను. మిమ్మల్ని కలవడం చాలా సంతోషంగా ఉంది. కొంచెం నెర్వస్గా కూడా ఉంది. ఇదంతా నాకోసం చాలా స్పెషల్.
బాగుందా దీంట్లో?
అవునండి.
సైన్ చేయాలా?
అవునండి, ప్లీజ్. నేనిది కొత్తగా తీసుకున్నాను. ఇక ప్రయత్నిస్తాను. ఇంకా సార్, ఈమె మా అమ్మ. అమ్మ కూడా మీ వీడియోలు చూడడం మొదలుపెట్టారు. నేను మీ ఛానల్ ఓపెన్ చేసి ఉంచాను. కొంత డిఫికల్ట్ సెషన్లు ఉన్నాయి కదా, అవి అమ్మకి అంతగా అర్థం కావు, నాకు కూడా. కానీ నేను షార్ట్ వీడియోలు ఆన్ చేస్తుంటాను. మధ్యాహ్నం టైంలో ఫ్రీగా ఉన్నప్పుడు ఆమె వాటిని చూస్తూ ఉంటారు. కొద్దిగా చర్చ కూడా చేసుకుంటుంటాం. Thank you so much.